శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా మకర రాశికి అధిపతైనటువంటి శని తృతీయ స్థానంలో మంచి శుభస్థానంలో ఉండడం ద్వారా చేపట్టినటువంటి అన్ని పనులలో కూడా మంచి విజయాన్ని పొందేటటువంటి అవకాశం. అంతేకాకుండా చేసేటటువంటి అన్ని పనులలో కూడా విజయం ద్వారా వచ్చేటటువంటి కీర్తి ప్రతిష్టలకు కూడా మంచి అవకాశం, ధైర్యంగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం, అన్ని రకాలైనటువంటి మార్గాలలో మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం, శుభకార్యాలలో పాల్గొంటూ చక్కటి విందు వినోదాలలో పాల్గొంటూ మంచి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశికి చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు ఏకాదశంలో స్వక్షేత్రంలో ఉండడం ద్వారా మంచి లాభదాయకమైనటువంటి స్థితి ఉంటుంది. భూగృహ సంబంధమైనటువంటి వృత్తి వ్యాపారాల వాళ్ళకి అన్ అన్ విశేషమైనటువంటి లాభదాయకమైనటువంటి పరిస్థితి. వీరికి సప్తమంలో బృహస్పతి ఉచ్చస్థానంలో ఉండడం ద్వారా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలమైనటువంటి రోజులు. సామాజికంగా ఉన్నటువంటి సంబంధాలన్నీ కూడా సత్సంబంధాలుగా ఉంటూ మంచి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి అవకాశం. విద్యార్థులందరికీ కూడా ప్రాథమిక విద్య ప్రాథమిక విద్యే కాకుండా ఉన్నత విద్యల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి రోజులు. తరువాత వీరికి వృత్తి వ్యాపారాల విషయంలో, ఉద్యోగాల విషయంలో కూడా మంచి లాభదాయకమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఉన్నటువంటి అన్ని గ్రహాలు కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాయి. కాకపోతే కుటుంబపరమైనటువంటి కొంచెం చిన్న చికాకుగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకు అంటే ద్వితీయంలో రాహు వేధస్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త కుటుంబపరమైనటువంటి విషయంలో జాగ్రత్తలు అవసరం. అంటే అనవసరమైనటువంటి వాగ్వాదాలు పెట్టుకోకుండా, అనవసరమైనటువంటి చికాకులు అధికం చేసుకోకుండా కాస్త ఓపికగా ఉంటే అన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి అధిపతి, ఈ రాశికి సంబంధించినటువంటి అన్ని గ్రహాల యొక్క ఆనుకూల్యత, ప్రధానంగా రవి దశమ స్థానంలో, ఏకాదశ స్థానంలో రెండూ శుభస్థానాలే కాబట్టి సామాజికమైనటువంటి పరిస్థితులలో మంచి అవకాశాలు, ఇబ్బంది లేకుండా ఉండేటటువంటి పరిస్థితులు, రుణాలకు సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించే పరిస్థితి, ఈ రకంగా ఏ మార్గంలో చూసినా సరే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం మకర రాశి వారికి ఉంది. కేవలం ఒక విషయంలో మాత్రమే, కుటుంబపరమైనటువంటి విషయంలో మాట విషయంలో అనవసరంగా అధికంగా మాట్లాడి పరుషవాక్యాలతో ఉంటూ అనవసరమైనటువంటి చెడ్డ పేరు తెచ్చుకునేటటువంటి పరిస్థితులు మాత్రం అందరూ కూడా ఉండకుండా ఉండే ప్రయత్నం చేయాలి. జాగ్రత్తలు అవసరం. ఎక్కువ మాట్లాడకూడదు, మితంగా మాట్లాడాలి. కుటుంబంతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆర్జిత ధనం అంటే దా దాచిపెట్టుకున్నటువంటి ధనం అంతా కూడా దానికి సంబంధించినటువంటి జాగ్రత్తగా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఆ నిర్ణయాలు తీసుకునేటటువంటి విషయంలో కొంచెం కొంత జాగ్రత్తలు అవసరం. అయినప్పటికీ కూడా మిగతా అన్ని గ్రహాల యొక్క ఆనుకూల్యతల వల్ల ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా ఇబ్బంది ఉంటే గనక దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, దుర్గా అమ్మవారి యొక్క ఆలయ దర్శనాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి, నూటికి నూరు శాతం మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం వీళ్ళందరికీ కూడా ఉంటుంది. కాబట్టి అందరూగా అందరూ కూడా సుఖంగా ధార్మికంగా ఉంటూ అందరూ చక్కటి ఫలితాలు పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ, ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా, ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం.
ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్ర దీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం. ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం, దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం, వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూశాం. ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే, అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతిరోషధైర్దానై జపహోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై. ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన.
తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ, ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.